మాస్టర్ ఒక్క నిమిషం నా ఫ్రెండ్ అలాగే హలో ఎక్కడున్నా నేను డ్యాన్స్ క్లాస్ లో ఉన్నాను నీకు సంబంధం కుదిరిందట మా పద్మ చెప్పిందిలే సింగపూర్ వస్తున్నాడు సింగపూరా సింగ అదేంటే మళ్ళీ అక్కవరంతుంటది ఆయన లో చూడు మా అమెరికా పక్కన చెల్లిగారు ఆయన నాకులా అందరికి అమెరికా సంబంధం కుదరొద్దు నీకు విషయం తెలుసా

రామారాజు గారు నాగరాజు గారు ఏ ఈవినింగ్ కెల్లా నాశనం వడ్డీ మా ఇంటికి రావాలా అంతే అయ్యా నాగరాజు గారు నమస్కారం అయ్యా నమస్కారం చాలా రోజులకు వచ్చారు బ్యాంక్ వడ్డీ గట్టాకొచ్చారు సోమవారం అమ్మాయి పెళ్ళి చూపులు బంగారం కోసం వచ్చానండి చాలా సంతోషం అండి ఇంతకే అబ్బాయి ఏం చేస్తుంటాడు సింగపూర్ షిప్పింగ్ యార్డ్ లో మంచి ఉద్యోగం నెలకి మూడు లక్షలు చాలా బాగుంది రండి ఇదిగో ప్రసాద్ నమస్కారం నమస్కారం నాగరాజు గారి నగలు విడిపించాలి అసలు కొడ్డీ కట్టించుకుని త్వరగా అయ్యేటట్టు చూడండి సరే మీరు అక్కడ కూర్చోండి అలాగే హలో హలోబ్బ ఆడి నగలే తీమ ఐడియా వర్షం వస్తుందని చెట్టు కింద ఉంటే కొమ్మ వచ్చి నెత్తి మీద పడినట్టు వచ్చి తెచ్చేట్రా ఇప్పుడు ఏం చేద్దాం సర్లే పది నిమిషాలు అక్కడికి ఎదురు చెప్పి మ్యాన్ వచ్చి ఈ లోపల ఇంటికి నగలు తెచ్చేస్తాను కరిగించసావా ఇవాళ మంచి రోజున కరగబెట్టాను ఎందుకు కంగారు పడుతున్నావు ఏం లేదు తాతయ్య ఏం లేదు నువ్వు చేసుకో ఇప్పుడు ఏం చేయాలి అరే పదింటికి వచ్చావు పదకొండు అయింది రారాయక ఇక వచ్చేస్తారండి అరే పుట్టి చేతి వచ్చావు ఏమైంది ఏంటయ్యా ఇంకా వడ్డీ డబ్బులు కట్టించుకోలేదు ఇంకెంత టైం పడుతుంది ఐదు నిమిషాలు అయిపోతుంది సార్ ఇక్కడ రెండు సంతకాలు పెట్టండి ఏం చేయబోతున్నాడు ఏం దరిద్రం కాబోతే ఎన్నాళ్ళు బ్యాంకులు పెట్టి ఇప్పుడు తీయటం ఏంటండి బాబు కూతురు పెళ్ళి చూపులకే నగలు బట్టికెళ్ళటం దరిద్రమా సంతకాలు పెట్టేశారు కదా ఇంక ఇప్పుడు ఏం చేయలేవు అదేంటో చెప్పు మీరు మా బ్యాంక్ లో నగలు పెట్టి ఈ సంవరానికి కరెక్ట్ గా ఐదు సంవత్సరాలు అవుతుంది అయితే మా బ్యాంక్ రూల్స్ ప్రకారం ఐదు సంవత్సరాలు దాటిన కస్టమర్స్ కి ఎయిటీన్ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది అంటే దగ్గర దగ్గరగా ఓ పాతిక అది మీకు రానట్టే

అరే భద్రం సోమవారం వద్దాం ఇరవై ఐదు వేలు అంటే మాట్లా ఎవరు తినట్టు మేనేజర్ గారికి ఒక మాట చెప్పేసి వెళ్దామండి ఆ మేనేజర్ గారికి చెప్పేస్తా వద్దు సార్ ఆయన చెప్తే నేను తిడతారు బ్యాంక్ లాస్ వస్తుంది కదా అమ్మ ఎదవ మేనేజరు బాబు వాటి గెలపడం ఇంటికి వెళ్ళిపోతావు నేరుగా రా రా పోదాం టెన్షన్ వచ్చేసింది బాబు మూడు రోజుల తర్వాత ఏంటి పోయిసిన మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం సోమవారం అమ్మాయి పెళ్లి చూపులు మూడు రోజుల మూడు రోజులు ఉంది కదా ఏదో ఆలోచిద్దాం ఏంట్రా పొద్దున్నే రేయ్ నీకు నాగరాజులో ఆ కేబుల్ నానన్నవాడు ఎవడో తెలుసున్నావుగా తెలుసు అదేరా ఆ నాగరాజు కొత్తకి సింగపూర్ సంబంధం వచ్చింది కదా వాళ్ళ వివరాలు కావాలి తెలుసుకునే ఏం చేస్తావారా ఏం లేదురా ఆ సంబంధం చిడగొట్టేద్దాం అనుకుంటున్నాం సంబంధం చెడగొట్టేస్తావా పాపంరా పాపం అయినా తప్పదురా ఒక ఆరు నెలలు ఆ నాగరాజు మన బ్యాంకుకి నగలు కోసం రాకుండా ఉండాలంటే ఇంతకుమించి వేరే దారి లేదురా ఆ చెప్పరా విశాల్ సింగపూర్ నుంచి ఇండియాకి వచ్చానురా పెళ్లి చూపులకి కానురేయ్ ఆ అమ్మాయిని చూసేయండిరా గుళ్ళో పులిహోర లాగా అండ్ ఫ్రెష్ గా ఉందిరా ఎవరి అసలు జస్ట్ వెళ్ళి ఓకే చెప్పడమే ఉంటా మరి బాయ్ ఏంట్రా బట్టలు సింగపూర్ లో తీసుకోలేదా ఇక్కడ చూస్తున్నావు డాడ్ ప్లీజ్ గ్రో అప్ ఆల్వేస్ షాప్ లోకల్ అన్నారు నాకు లోకల్ లో ఉండే అమ్మాయిలైనా లోకల్ లో అమ్మాయి బట్టలైనా ఓ తిరిగిన వచ్చిన పిచ్చి అసలు వాళ్ళలో ఉండే ఫ్రెష్నెస్ వాళ్ళలో ఉండే ఒక ప్యూర్ సోల్ ఎక్కడ ఉండదు మళ్ళీ ఇలాంటి క్వశ్చన్ జరగదు డాడ్ నాకు ఇక్కడ వస్తుంది ఇది ఎలా ఉంది దీనికంటే నేను అక్కడ ఒకటి చూశాను ఇక్కడ నుంచి ఉన్న వింటరా బిల్లు చేయించాలి కదా బిల్లు చేయించాలంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళాలి కౌంటర్ కదా ఏది కౌంటర్ హలో ఏం చెప్పంటరా నేను కనక మూడు సంవత్సరం నుంచి ప్రేమించుకున్న విషయం నీకు తెలుసుకు కనకమహాలక్ష్మి అంటే కనక మహాలక్షమి అంటే వన్ మంది ఉంటారు రా యమ్మాయి ఎవడు అదే కనక అంటే ఆ బొడ్డు నాగరాజు కూతురు వాడే మా ప్రామకు పిల్లనుగా తయారయ్యాడు తనకు వేరే సంబంధం చూస్తున్నాడు అన్నా బొడ్డు నగరాజంట బొడ్డు నాగరాజు అంటే బొడ్ వన్ మంది ఉంటారు అందులో ఈడెవడో నాగరాజు చాలా ఉంటారు కానీ బొడ్డు బొడ్డురే నువ్వు పదా వాళ్ళ ద లక్కవరమేనా మా ప్రామంకి మాత్రం లక్క లేకుండా పోయిందిరా లక్కవరాలంటే బొచ్చులు ఉంటాయి ఇదే లక్కవరము వీడెవడు పాస్టిక్ పరాకాష్లా ఉన్నాడు ముందు వీడిని కట్ చేయాలి పెళ్లి కొడుక సింగపూర్ సంతోష్ సింగపూర్ నుంచి వచ్చాడు వాళ్ళ నాన్న కట్టా సుబ్బారావు మీకు తెలుసుగా అదేరా సింగపూర్ నుంచి కొడుకు డాలర్స్ పంపిస్తుంటే ఇక్కడ రాజుల్లో రాజలక్ష్మితో ఎంజాయ్ చేస్తుంటాడు కదా వాడే ఇదేంటే నిజమే నేను ఎప్పుడు ఫోన్ చేసినా రాజోల్లో ఉన్న సిగ్నల్ ఏమంటాడు డబుల్ సిబ్బి ఇట్లా వాడుతున్నావు అనమాట అది కాదురా ఏమోరా రేపు ఎనిమిదింటికి కనకమ్మ లక్ష్మి డాన్స్ క్లాస్ దగ్గరికి రమ్మంది అన్ని వివరాలు లెటర్లో రాసిస్తానండి ఆ తర్వాత నీకు ఫోన్ చేస్తాను బాయ్ డాన్స్ స్కూలు ఉదయం ఎనిమిది గంటలకు ఇది తేల్చేస్తా ఈ విషయం కూడా పిల్లలు ఏమంటారు సార్ నువ్వు పిల్లలు వేసుకుంటావా షాప్ కీపర్ భవాని ప్రసాద్ మహాలక్ష్మి హలో చెప్పండి ఎవడే కొరియర్ లెటర్ దొరికింది దాని మీద మీ నంబర్ ఉంది ఆ ఏదో పడేసి వెళ్ళిపోయాడా అది నాకు చాలా ఇంపార్టెంట్ లెటర్ అండి ఎలాగైనా కావాలి అవునా ఒక పని చేయండి పురుషోత్తపట్నం డ్యాన్స్ స్కూల్ దగ్గరకు వచ్చేయండి నేను అక్కడ ఇచ్చేస్తాను మీకు అలాగే హలో ప్రసాద్ మనం వేసిన ప్లాన్ సూపర్ సక్సెస్ రా అమ్మాయి లెటర్ తీసుకుని నీ దగ్గరకు వస్తుంది సరే గానీ ఇంతకీ అమ్మాయిని అలా గుర్తుపెట్టాలరా ఆ అమ్మాయి పసుపు రంగు ప్లేసర్ బండి మీద వస్తుంది ఇది టైంకి వచ్చింది ఓసి సి దీని గోతారంధాలోయ బొడ్డు మహాలక్ష్మి ఇంటి పేరు ఒంటోనే పెట్టేసుకుంది ఫోన్ మీరేనా అవునండి ఆ లెటర్ మీదేనా నాకు దారిలో దొరికింది చాలా థ్యాంక్స్ అండి లెటర్ వచ్చింది అమ్మాయికి ఇల్లు డాన్స్ స్కూల్ తప్ప ఇంకేదీ తెలియదు ఇంత ఎంత బాగా చెప్పాడు వాళ్ళ నాన్న దీనికి ఆ రెండూ తప్ప అన్ని తెలిసేలా ఉంది హలో లెటర్ ఏం చెప్పింది కలిసినప్పుడు చెంది ప్రేమైన ప్రసాద్కు బొడ్డు కనకమహాలక్ష్మి రాయుటైన ప్రేమలేఖ ఏం మసాలా దంచిపెట్టావి నేను నిన్ను మర్చిపోదామని అనుకున్నాను ప్రసాద్ కానీ మామిడి తోటలో మనం ఆడుకున్న సరసాలు గోదావరిలో మనం చేసిన చిలిపి స్నానాలు నువ్వు తీసిన క్రేజీ సెల్ఫీలు మర్చిపోలేకపోతున్నాను క్రేజీ క్రేజీ సెల్ఫీలు అక్కడ యో కానీ నా పెళ్లి ఆ యదవ సింగపూర్ సంతోషం జరిగింది మా నాన్న ఊరుకునే లేడు అందుకని నేను పెళ్లి చేసుకుని వారితో సింగపూర్ వెళ్ళి ఓ నాలుగు నెలలు బుద్ధిగా ఉండి వారిని నమ్మిస్తాను ఆ తర్వాత నీకు పాస్పోర్ట్ వీసా ఏర్పాటు చేస్తాను నా డబ్బులతో నువ్వు ఒక్కడికి వచ్చి వాడు ఆఫీస్కి వెళ్ళగానే మనం ఎంత డాష్ డాష్ చేసుకోవచ్చు నా ఇంట్లో నా బిడ్డి మీద కావు పిశాచి ఎంతగా భర్తగించావే మరి నాకు తెలిస్తే ఓకేపోతావా పిచ్చిదానా అంతగా వాడికి విషయం తెలిస్తే తెలిస్తే పాలలో నిద్ర మాత్రలు కల్పిస్తాను వాడు పడుకోగానే రాడుతూ రాడుతూ రాడ్తో తల మీద కొట్టి చంపేద్దాం ఇద్దరి పర్సనాలిటీ హైట్ ఒకటే కాబట్టి ఆడి పోలికలతో నీకు ప్లాస్టిక్ సర్జరీ చేయించి అందరినీ నమ్మించేద్దాం సింపుల్ నువ్వు సింగపూర్ రాగానే వాన్ని చంపమనద్దు ఒక నెలైనా బతకలేద్దాం పాపం ఎంతైనా మొగుడు కదా భారత స్త్రీగా తాలికి విలువ ఇవ్వడం నా ధర్మం నువ్వు భారత స్త్రీవా అసలు నువ్వు స్త్రీవేనా ఈ లెటర్ చదివిన వెంటనే చింపై మన ప్రేమకి ఏ ఆధారాలు ఉండకూడదు ఓసే నీ అమ్మో దేశం గాని దేశం పోయి అడ్డమైన గడ్డి తిని డబ్బు సంపాదించి కేవలం షాప్ లోకల్ అన్న పాపానికి పెళ్లి చూపులకని ఇండియాకొస్తే వస్తే పరిస్థితి యూ లోకల్ గర్ల్స్ మీరు సీజనల్ ఫ్రూట్స్ కాదే సీడ్ లెస్ ఫ్రూట్స్ యూ ఫేక్ ప్రొఫైల్ ఫేక్ రెజ్యూమే ఫేక్ పీపుల్ కాల్ dad అరే నాన్న ఏంట్రా చెప్పు నీకు ఇంతకంటే లవ్ ఫుడ్ సంబంధం దొరకలేదా అరే నీ అనుమానం పక్కన పెట్టరా ఆ అమ్మాయి గుళ్ళో పులిహేరక ఫ్రెష్ గా ఉంది పులిహోరే అది పారాడైస్ బిర్యానీ నాన్న విత్ ఎక్స్ట్రా లెగ్ పీస్ తెలుసా